క్రీస్తు ప్రభునందు ప్రియ సహోదరి సహోదరులారా, మనం ఈనాడు ఏప్రిల్ నెల 4వ తారీఖులో ఉన్నాం. ఈనాటి సువిశేషాన్ని ఈ తపఃకాలంలో మనం చూసినప్పుడు యోహాను శుభవార్త 7వ అధ్యాయం 1వ వచనం నుంచి 2వ వచనం వరకు, 10వ వచనము మరియు 25వ వచనం నుంచి 30వ వచనం వరకు మనం ఆలకించాం. యూదుల పర్ణశాల పండుగ దగ్గర పడుటచే యేసుక్రీస్తుని సోదరులు యెరూషలేమునకు పండుగలో పాల్గొనడానికి వెళ్ళారు. వారు అంతకుముందు యేసుక్రీస్తుతో మాట్లాడారు. ఇక్కడ యేసుక్రీస్తుని సోదరులు అంటే వారు ఆయన సొంత తోడబుట్టిన రక్త సంబంధం కలిగిన అన్నదమ్ములు కాదు, ఒకే తల్లికి తండ్రికి జన్మించిన వారు కాదు. వారిని మనం అర్థం చేసుకోవాలంటే విశాల దృక్పథంతో కుటుంబాన్ని మనం చూడాలి. అలా చూసినప్పుడు వారు అన్నదమ్ముల బిడ్డలై ఉండాలి. యూదుల్లో సహోదర భావం చాలా ప్రాధాన్యత కలిగినటువంటి అంశం. వారు తమకు దగ్గర వారిని అన్నదమ్ములుగా, అక్క చెల్లెండ్రుగా భావించి వారిని ఆదరిస్తూ ఉండేవాళ్ళు. ఇంతటి దగ్గర సంబంధం కలిగినటువంటి క్రీస్తుని సోదరులు ఆయన దగ్గరకు వచ్చి మాట్లాడి అటు తరువాత పర్ణశాలల పండుగ కోసం గలిలయ నుండి యెరూషలేమునకు వెళ్ళారు. వారు వెళుతున్నప్పుడు యేసుక్రీస్తు వారితో వెళ్ళలేదు. కాబట్టి వారు అనుకున్నారు ఇతడు గలిలయలోనే ఉండిపోతాడని వారు భావించారు. కాబట్టి వాళ్ళు యెరూషలేమునకు వెళ్ళిపోయిన తరువాత యేసుక్రీస్తు రహస్యంగా యెరూషలేమునకు వెళ్ళినట్లుగా యోహాను మనకు తెలియజేశాడు. యెరూషలేములో కొందరు సామాన్య ప్రజలు యేసుక్రీస్తుని చూచి, మనం ఈయన్ని చంపాలని ప్రధానార్చకులు, పెద్దలు, అధికారులు చూస్తున్నారని విన్నాం కదా, మరి ఎవరు ఈయనపై చెయ్యి వేయడం లేదేమిటి? ఈయన బహిరంగంగా ఇక్కడ ధైర్యంగా మాట్లాడుతూ ఉన్నాడు, అయినను ఎవరు ఈయనపై చెయ్యి వేయడం లేదేమిటి అని ఒకరితో ఒకరు చెప్పుకోసాగారు. ఈయనే క్రీస్తు అని వారు కూడా గ్రహించారా ఏమిటి అని ఒకరితో ఒకరు అడుగుకున్నారు. ఈయన ఎక్కడి నుండి వచ్చాడో మనకు తెలుసు అని వారు చెప్పారు. వీరి అభిప్రాయం ప్రకారం యేసుక్రీస్తుని యొక్క తల్లిదండ్రులు వారికి తెలుసు, వారి సోదరులు వారికి తెలుసు, యేసుక్రీస్తు నజరేతు వాసి, ఒక వడ్రంగి యొక్క కుమారుడు అని వారికి తెలుసు. కాబట్టి ఇక్కడ ఈయన మెస్సయ్య అయి ఉంటే మెస్సయ్య ఎక్కడి నుండి వస్తాడో మనకు తెలియదు. అయితే మరి ఇతడు ఎక్కడి నుండి వచ్చాడన్నది మనకు తెలుసు. కాబట్టి ఇతడు బహుశా మెస్సయ్య కాదేమో.
ఇతడు ఎక్కడ నుండి వస్తాడు అన్నది మనకు తెలియదని కదా మన శాస్త్రాలు చెబుతున్నాయి. కానీ మనకి ఇతడు నజరేతు వాసి అని తెలుసు కదా, కాబట్టి ఇతడు క్రీస్తు అని మనం నమ్మవచ్చా అని వాళ్ళు ఒకరిని ఒకరు ప్రశ్నించుకుంటూ ఉన్నారు. ఆ సందర్భంలో యేసుక్రీస్తు ప్రజలను ఉద్దేశించి, అక్కడ ఉన్నటువంటి అధికారులను ఉద్దేశించి ఈ విధంగా ప్రశ్నించాడు. మీరు నన్ను ఎరుగుదురా? నేను ఎక్కడ నుండి వచ్చానో మీకు తెలుసా అని ప్రశ్నించి, నేను స్వయంగా రాలేదు, నన్ను పంపినవాడు సత్యస్వరూపి, ఆయనను మీరు ఎరుగరు. ఒకవేళ ఆయనను మీరు ఎరిగియున్నచో నన్ను కూడా ఎరిగియుందురు, నన్ను కూడా విశ్వసించెడివారు. ఎందుకనా నేను ఆయన దగ్గర నుంచే వచ్చాను, నేను ఆయనను ఎరుగుదును, ఏలయన నేను ఆయన దగ్గర నుంచి వచ్చి తిని అని క్రీస్తు ప్రభు స్పష్టంగా చెప్పాడు. ఇక్కడ నేను ఆయనను ఎరుగుదును అని క్రీస్తు పరలోక తండ్రిని ఉద్దేశించి పలికాడు. బైబిల్ గ్రంథంలో ఒకరిని ఒకరు ఎరగడం అంటే అర్థం ఒకరిని ఒకరు విడదీయలేని బంధం కలిగి ఉన్నారనే భావం. ఆదాము ఏవనెరిగెను, ఏవ ఆదాము నెరిగెను అని పవిత్ర గ్రంథం చెప్తుంది. అనగా దేవుడు ఎప్పుడైతే ఆదాము ఏవలను వివాహ బంధంలో ఐక్యం చేశాడో, భిన్న శరీరులను ఏక శరీరులుగా మార్చాడో, అప్పుడు పవిత్ర గ్రంథంలో మనం ఈ మాట వింటూ ఉన్నాం. కాబట్టి ఆదాము ఏవలకు విడదీయలేని సంబంధాన్ని దేవుడు ఏర్పరిచాడని అక్కడ ఈ మాట మనకు వ్యక్తం చేస్తుంది. క్రీస్తునకు పరలోక తండ్రికి మధ్య అవిభక్త సంబంధం ఉందని క్రీస్తు ఇక్కడ వెల్లడి చేస్తున్నాడు. క్రీస్తుని పంపిన పరలోకపు తండ్రి ఇద్దరూ కూడా విడదీయలేని బంధాన్ని కలిగి ఉన్నారు. అతడు తండ్రి దగ్గర నుంచి వచ్చాడు. కావున ఆయనతో ఉన్న ఈ గొప్ప సంబంధాన్ని బట్టి క్రీస్తు తనను తాను దేవునిగాను దేవునితో సమానునిగాను చెప్పుకున్నాడు. నిజానికి ఇదే సత్యం. కానీ యూద నాయకులు దీన్ని అర్థం చేసుకోలేకపోయారు. వారు క్రీస్తు తన గొప్పలకు పోయి తనను తాను దేవుణ్ణని చెప్పుకుంటున్నాడని వారు ఆయనపై అసూయతో తిరగబడ్డారు. ఏ విధంగానైనా ఇతనిని అంతమొందించాలి, ఇతడు దైవదూషణం చేస్తున్నాడంటూ క్రీస్తు చెబుతున్నటువంటి ఆ సత్యాన్ని స్వీకరించడానికి బదులుగా ఆయనను తిరస్కరించారు. వారు ఆయనను బంధించడానికి ప్రయత్నాలు ముమ్మరం చేశారు. కానీ ఆయన మాటలు వింటున్న ఆ పర్ణశాలల పండుగకు వచ్చిన ఆ జనబాహుళ్యానికి వారు భయపడ్డారు. వారు ఆయనపై చేయి వేయలేదు. ఎందుకంటే క్రీస్తు పాస్కా పండుగ రోజున మానవాళి పాపములను, మరణమును, సాతాను బానిసత్వమును అంతమొందించి మానవాళిని పాప మరణాల నుండి దాటవేసి నిత్య జీవానికి పరలోక తండ్రి యొక్క బిడ్డలుగా మారే ఆ వారసత్వానికి నడిపిస్తాడు. ఇక్కడ పాస్క్వా అనగా దాటిపోవడం అని అర్థం. క్రీస్తు మనల్ని పాపము నుండి, మరణం నుండి, సాతాను బానిసత్వం నుంచి దాటవేసే ఆ గడియ ఇంకనూ రాలేదని యోహాను మనకి స్పష్టంగా చెబుతూ ఉన్నాడు. అందుకే క్రీస్తుపై వారు చేయి వేయలేదు. క్రీస్తు మనల్ని పాపము నుండి, మరణం నుండి, సాతాను బానిసత్వం నుంచి దాటవేయడం కోసం వధించబడవలసిన పాస్క్వా గొర్రె స్థానంలో క్రీస్తు తనను తాను అర్పించుకొని శిలువ మరణాన్ని స్వీకరిస్తాడు. ఆ విధంగా క్రీస్తు తనను తాను బలి చేసుకొని మనల్ని అందరినీ ఆ పరలోక రాజ్యానికి వారసులుగా మారుస్తాడు. మరణం నుండి, చీకటి నుండి, పాపము నుండి, సాతాను నుండి మనల్ని దాటవేసి దేవుని వద్దకు, నిత్య జీవం వద్దకు, వెలుగు వద్దకు మనల్ని నడిపిస్తాడు. కాబట్టి ఆ క్రీస్తు మనందరికీ నిత్య జీవం ఇవ్వడం కోసమే ధైర్యంగా యెరూషలేమునకు వెళ్ళినట్లుగా యోహాను మనకి స్పష్టంగా తెలియజేస్తూ ఉన్నాడు. క్రీస్తు మనల్ని ప్రేమించాడు. తన ప్రేమలో మన కోసం ప్రాణత్యాగానికి కూడా ఆయన వెనుకాడలేదన్న సత్యాన్ని యోహాను మరొకసారి మనకిక్కడ గుర్తు చేస్తూ ఉన్నాడు. ప్రాణాలకు తెగించే తనను తిరస్కరిస్తూ రాళ్లతో కొట్టి చంపడానికి చూసిన ఆ యెరూషలేమునకు మరలా యేసుక్రీస్తు వెళ్ళడాన్ని మనం చూచినప్పుడు నిజంగా ఆయన ప్రేమ మహోన్నతమైంది. ఈ తపఃకాలంలో ఆ కారుణ్యమూర్తి ప్రేమమయుడు తాను మన రక్షణార్థం తనను తాను వధించబడవలసిన గొర్రెవలే అర్పించుకొని శిలువ మీద బలి అయిన ఆ శ్రమల మరణాన్ని ధ్యానించుకుంటున్న ఈ రోజులు ఎంతో పవిత్రమైనవి. ఈ రోజులను మనం సద్వినియోగం చేసుకుని ఇకనైనా క్రీస్తుని ప్రేమను గుర్తించి ఆయన వద్దకు ప్రేమతో చేరుకుందాం. ఆయన బోధలు స్వీకరించి ప్రేమను ఇతరులకు పంచుకుంటూ మన జీవితాలను ధన్యం చేసుకుందాం. సిలువలను మోసుకుంటూ ప్రేమనే సిలువను మన జీవితంలో చివరి వరకు మోసి అటు వెనుక ఆ ప్రభు మనకు సిద్ధం చేసిన ఆ నిత్య జీవమని ఆ మహిమలోనికి ప్రవేశించడానికి కృషి చేద్దాం. ఆ కరుణామయుడు మిమ్ములను మీ కుటుంబాలను తన రక్షణానుగ్రహాలతో నింపి ఈ తపఃకాలంలో మరింతగా మేము దీవించి కాచి కాపాడునుగాక. ఆమేన్.